Hi friends, welcome to Orey Macha YouTube channel. Pakistan జట్టును భారత్ మాత్రం అయితే చిత్తు చిత్తు అయితే ఓడించడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి బౌలింగ్లో శివం దుబే అదరగొట్టగా, బ్యాటింగ్లో శుభ్‌మన్ గిల్, అభిషేక్ శర్మ అయితే అదరగొట్టడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏషియా కప్ 2025లో వచ్చేసరికి సెకండ్ సూపర్ 4 మ్యాచ్లో పాకిస్తాన్తో అయితే భారత్ అయితే తలపడింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చివరి వరకు చాలా ఉత్కంఠంగా అయితే సాగింది. కాకపోతే వన్ సైడ్ జరిగినా కానీ మధ్యలో మాత్రం అయితే చాలా అంటే చాలా థ్రిల్లింగ్ అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ జట్టు పైన మరోసారి టీమిండియా అయితే 6 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. మరోసారి పాకిస్తాన్ పైన టీమిండియా ఆధిపత్య పోరు అయితే కొనసాగుతుందని కూడా క్లియర్ కట్ అయితే తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో విజయం సాధించిందంటే టీమిండియా వచ్చేసరికి బ్యాటింగ్లో వచ్చేసరికి అభిషేక్ శర్మ, శుభ్‌మన్ గిల్, తిలక్ వర్మలు అదరగొట్టగా, బౌలింగ్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, ముఖ్యంగా శివం దుబే మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ వేయడం జరిగింది. ఓవరాల్గా ఈ ప్లేయర్స్ రాణించడం పైన పాకిస్తాన్ పైన టీమిండియా అయితే అద్భుతమైన విజయం అయితే దక్కింది. అయితే ఓవరాల్గా మ్యాచ్ గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా టాస్ గెలిచిన టీమిండియా మాత్రమైతే ఫీల్డింగ్ ఎంచుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత అయితే టీమిండియా అయితే టాస్ గెలవడం జరిగింది. అయితే గెలిచిన వెంటనే మన సూర్యకుమార్ యాదవ్ అయితే ఫీల్డింగ్ అయితే ఎంచుకున్నాం. మొదటగా బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ జట్టు మాత్రమైతే నిర్ణీత 20 ఓవర్లు వచ్చేసరికి 171 పరుగులు అయితే చేయడం జరిగింది. 5 వికెట్ల నష్టానికి భారీ స్కోర్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాన్ బ్యాటర్లు వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లు మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఫర్హాన్, మహమ్మద్ నవాజ్, అదేవిధంగా షరీఫ్, అదేవిధంగా ఫఖర్ జమాన్ మాత్రమే నలుగురు ప్లేయర్లు అయితే రాణించడం జరిగింది. మిగతా ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేదు. ముఖ్యంగా చూసుకుంటే ఫర్హాన్, అదేవిధంగా సైబ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య దాదాపు 70 పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇదే పార్ట్నర్షిప్ మాత్రమైతే టీమిండియా ఒక దశలో ఓడిపోతుందా అనుకున్నట్లు అయింది. ఈ దశలో ఈ బిగ్ పార్ట్నర్షిప్ వచ్చేసరికి శుభం దుబే అద్భుతమైన డెలివరీతోనైతే షైబ్ని అయితే అవుట్ చేయడం జరిగింది. ఆ వెంటనే ఫర్హాన్ కూడా నెక్స్ట్ ఓవర్లో అయితే శివం దుబే అయితే అవుట్ చేయడం జరిగింది. రెండు కీలకమైన వికెట్లు శివం దుబే తీయడంతో మ్యాచ్ అయితే ఇండియా వైపు అయితే మళ్ళిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు కీలకమైన వికెట్లు, అదేవిధంగా మ్యాచ్ మొత్తం టర్నింగ్ పాయింట్ కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. వీళ్ళు రెండు వికెట్లతో అయితే టీమిండియా మ్యాచ్ మొత్తం అయితే తన వైపు అయితే తిప్పుకోవడం జరిగింది. మొదటి 10 ఓవర్లు వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా పాకిస్తాన్ అయితే ఆధిపత్యం అయితే చెలాయించడం జరిగింది. ఆ తర్వాత శివం దుబే ఎంట్రీతో మాత్రమైతే మొత్తం ఇండియా వైపు అయితే లాగించుకోవడం జరిగింది. చివరిలో వచ్చేసరికి కొంచెం అటు ఇటు అయినా కానీ భారత బౌలర్ డెత్ ఓవర్లో మంచిగా వేశారని చెప్పుకోవచ్చు. అయితే పాకిస్తాన్ బ్యాటర్లో చూసుకుంటే మాత్రం అయితే ఫర్హాన్ 45 బంతుల్లో 58 పరుగులు అయితే చేయడం జరిగింది. 5 ఫోర్లు, 3 భారీ సిక్సర్లతో రాణించారు. అతనితో ఫఖర్ జమాన్ వచ్చేసరికి 9 బంతుల్లో 15 రన్స్ అయితే చేయడం జరిగింది. 3 ఫోర్లతో రాణించాడు. ముఖ్యంగా సైబ్ అయూబ్ మాత్రమైతే ఈ మ్యాచ్లో మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. 17 బంతుల్లోనే 21 పరుగులు చేశారు. ఒక 4 ఒక సిక్సర్తోనే రాణించడం జరిగింది.
అదేవిధంగా ఫరాన్కు మరోసారి పార్ట్నర్షిప్ వచ్చేసరికి మహమ్మద్ నవాజ్ తోటి అయితే బిల్డ్ చేయడం జరిగింది. నవాజ్ వచ్చేసరికి 19 బంతుల్లో 21 పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక 4 ఒక సిక్సర్తోని రాణించడం జరిగింది. చివరిలో వచ్చేసరికి పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీగా అదేవిధంగా ఫైజ్ అష్రఫ్ మాత్రమైతే వీరిద్దరైతే బాగానే రాణించారు. చివరిలో వచ్చేసరికి ఫోర్లతో సిక్సర్లతో అయితే విరుచుకుపడడం జరిగింది. లాస్ట్ 3 ఓవర్లో మధ్యలో 10 ఓవర్ నుంచి 18 ఓవర్ వరకు అయితే టీమిండియా ఆధిపత్యం చేస్తే చివరి 3 ఓవర్లో వచ్చేసరికి పాకిస్తాన్ బ్యాటర్లు కూడా రాణించడం జరిగింది. అప్పటికే వికెట్లు అయితే చేతులు ఉండడంతో వాళ్ళైతే దాటిగా ఆడడం అయితే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సలీం అలీ వచ్చేసరికి 13 బంతుల్లో 17 పరుగులు అయితే చేయడం, ఒక 6 అయితే రాణించడం జరిగింది. ఫహీమ్ అష్రఫ్ వచ్చేసరికి 8 బంతుల్లో 20 పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక 4 2 సిక్సర్లతోనే రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ బ్యాటర్లు మాత్రం ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది అందరు కూడా. కాకపోతే మన టీమిండియా బౌలర్ల విషయానికి వచ్చినట్టయితే టీమిండియా బౌలర్ జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో ఈ మ్యాచ్లో అయితే వేయలేకపోయాడు. అత్యధిక రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి తన ఓవర్ వచ్చే కోట మూసే సమయానికి ఓవర్కి 6 పరుగులు, ఓవర్కి 4 పరుగులు, ఓవర్కి 5 పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఓవర్కు 10 పైగా పరుగులు అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 4 ఓవర్లు వేసిన జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి 45 పరుగులు ఇవ్వడం జరిగింది. ఓవర్కు 11 పరుగుల చొప్పున అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే ఇవ్వడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి లైన్ మిస్ అయ్యాడన్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. వరల్డ్ నెంబర్ 1 బౌలర్ అయితే తెలిసిన విషయమే. కాకపోతే ఈ మ్యాచ్లో కొంచెం అనుకున్నంత స్థాయిలో వేయలేకపోయాడు. కాకపోతే హార్దిక్ పాండ్యా కూడా కొద్దిగా మాదిరిగా అయితే రన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి బాగానే బౌలింగ్ అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే కుల్దీప్ యాదవ్ కానీ అదేవిధంగా వరుణ్ చక్రవర్తి, శివం దుబేలు మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ రాణించడం జరిగింది. వరుణ్ చక్రవర్తి వికెట్లు తీయకపోయినా కానీ యాక్యురేట్ బౌలింగ్ అయితే వేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా వరుణ్ చక్రవర్తి 4 ఓవర్లు వేసి కేవలం 25 రన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఓవర్కి 6.5 అయితే ఇవ్వడం జరిగింది. కుల్దీప్ యాదవ్ కూడా సేమ్ అదే విధంగా వేయడం జరిగింది. 4 ఓవర్లు వేసి 31 రన్స్ ఇచ్చే ఒక కీలకమైన వికెట్ అయితే తీయడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి అక్షర్ పటేల్ కేవలం ఒక్క ఓవర్ వేసాడు, 8 పరుగులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శివం దుబే వచ్చేసరికి ఈ మ్యాచ్లో ఫుల్ కోట బౌలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ మాత్రమైతే అయితే మొదటి 3 ఓవర్లు వేసే 3 ఓవర్లు మూసే సమయానికి శివం దుబేది కేవలం 17 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. కాకపోతే 4 ఓవర్లు వచ్చేసరికి 18 ఓవర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. ఈ ఓవర్లోనే మన పాకిస్తాన్ బ్యాటర్ అయితే 17 రన్స్ అయితే రాబట్టుకోవడం జరిగింది. ఆ 18 ఓవర్లో శివం దుబే బాల్ హార్దిక్ పాండ్యా లేదా జస్ప్రీత్ బుమ్రా లాంటి పేసర్కి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పటికే పాకిస్తాన్ చేతిలో వికెట్లు అయితే ధారాళంగా ఉంది. వాళ్ళైతే అటాకింగ్ మోడ్లోకి అయితే వెళ్ళిపోయాడు. అలాంటి టైంలో మీడియం పేసర్ బౌలర్కి ఇస్తే కొంచెం అదిగా ఉంటుంది. కాకపోతే శివం దుబే అయితే ఎక్కువ ఫేసింగ్ ఉండదు, కాకపోతే స్లో పిచ్ పైన మంచి బౌలింగ్ వేస్తాడు. కాకపోతే 18 ఓవర్లో 17 రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా అయితే కవర్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ బ్యాటర్లు అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే నిర్ణీత 20 ఓవర్లు వచ్చేసరికి 171 పరుగులు అయితే చేయడం జరిగింది 5 వికెట్ల నష్టానికి. ఈ పిచ్ పైన 171 పరుగులు అయితే గుడ్ స్కోర్ అని చెప్పుకోవచ్చు. ఈ పిచ్ పైన అంత స్కోర్ చేజ్ చేయడం కూడా చాలా అంటే చాలా కష్టం. యావరేజ్గా చూసుకుంటే పిచ్ పైన 170 150 లోపు ఉంటేనే స్కోర్ని అయితే చేజ్ చేసే అవకాశం అయితే కనిపించింది. కాకపోతే పాకిస్తాన్ మాత్రం అయితే 171 పరుగులు అయితే టార్గెట్ అయితే విధించడం జరిగింది. తర్వాత టీమిండియా బ్యాటింగ్ మొదలు పెట్టిన తర్వాత ఫస్ట్ బాల్ నుంచి అటాకింగ్ మోడ్లోకి అయితే వెళ్ళిపోయిందని చెప్పు. ముఖ్యంగా అభిషేక్ శర్మ, శుభ్‌మన్ గిల్ మాత్రం అయితే పాకిస్తాన్ బౌలర్కి అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించడం జరిగింది. ఏ దశలో కూడా వాళ్ళ బౌలర్కి అయితే ఛాయిస్ ఇవ్వలేదు. ప్రతి బౌలర్ పైన అటాకింగ్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ ఆకాశం అద్దెగా అయితే చెలరేగడం జరిగింది. విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం, ఒకవైపు అభిషేక్ శర్మ దంచు కొడుతుంటే మరొక వైపు క్లాసిక్స్ ఇన్నింగ్స్తో అయితే శుభ్మన్ గిల్కి అయితే ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా వీళ్ళిద్దరు కలిసి టీమిండియా 10 ఓవర్లు ముగిసే సమయానికి 100 పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. బిగ్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఇక్కడే టీమిండియా విజయంకి అయితే బాటలు అయితే పడిందని చెప్పుకోవచ్చు. ఒక దశలో వికెట్లు పడుతున్నా కానీ మరొక ఎండ్కైతే తిలక్ వర్మ, అదేవిధంగా అభిషేక్ శర్మలు మాత్రం అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బ్యాటర్లు అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే రాణించడం జరిగింది. ఓపెనింగ్ పొజిషన్లో బిగ్ పార్ట్నర్షిప్ రావడం, ఆ తర్వాత 2 వికెట్లు కోల్పోవడం, ఆ తర్వాత తిలక్ వర్మ అద్భుతంగా రాణించడంతో అయితే సునాయాసంగా అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో పెద్దగా అయితే మనకైతే ప్రాబ్లం అయితే ఏర్పడలేదు. అయితే మన భారత బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే అభిషేక్ శర్మ 38, 39 బంతుల్లోనే 74 పరుగులు అయితే చేయడం జరిగింది. 6 ఫోర్లు 5 భారీ సిక్సర్లతోనే మరోసారి అయితే అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే చూపించాడు మన పాకిస్తాన్ బౌలర్కు. అదేవిధంగా శుభ్‌మన్ గిల్ వచ్చేసరికి 28 బంతుల్లోనే 47 పరుగులు అయితే చేయడం జరిగింది. 8 ఫోర్లతోనైతే రాణించడం జరిగింది. శుభ్‌మన్ గిల్ మాత్రమైతే ఒక అద్భుతమైన డెలివరీ అయితే క్లీన్ బౌల్డ్ అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వెంటనే మన సూర్యకుమార్ యాదవ్ కూడా డక్అవుట్ అయితే వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సంజు సామ్సన్ మాత్రం అయితే కొంతమేరకు అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. కాకపోతే అద్భుతమైన డెలివరీతోనైతే క్లీన్ బౌల్డ్ అయితే అవ్వడం జరిగింది సంజు సామ్సన్. సంజు సామ్సన్కి ఈ మ్యాచ్లో ఆడే అవకాశం వచ్చినా కానీ పూర్తి స్థాయిలో అయితే ఆడలేకపోయాడు. కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. గత మ్యాచ్లో మంచిగా ప్రదర్శన చేసినా కానీ ఈ మ్యాచ్లో అయితే ఆకట్టుకోలేకపోయాడు. అదేవిధంగా వర్మ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. తిలక్ వర్మ విషయానికి వచ్చినంత స్టార్టింగ్లో కొంచెం స్లోగా ఆడినా కానీ మన గేర్ మార్చి తన మ్యాచ్ సిచ్యువేషన్ ఎలా ఎలా మలుపు తిప్పుకోవాలో తిలక్ వర్మకి అయితే తెలిసిన విషయమే. దాని తగ్గట్టుగా అయితే ఆడడం జరిగింది. స్టార్టింగ్లో స్లో ఆడిన తర్వాత విజృంభించడం జరిగింది. మ్యాచ్ చివరి దశకు వచ్చేసరికి ఫోర్లతో సిక్సర్లతో తిలక్ వర్మ విజృంభించడంతోనే టీమిండియాకి సునాయాసంగా విజయం దక్కింది. తిలక్ వర్మ వచ్చేసరికి కేవలం 19 బంతుల్లోనే 30 పరుగులు అయితే చేయడం జరిగింది. 2 ఫోర్లు 2 భారీ సిక్సర్లతో అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. హార్దిక్ పాండ్యా అయితే చివరి వరకు ఉండి, హార్దిక్ పాండ్యా తిలక్ వర్మ చివరి వరకు ఉండి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. టీమిండియాకి ఇంకా 7 బాళ్ళు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే బ్యాటింగ్లో ఎక్కడైతే తడబడలేదు. సునాయాసంగా అయితే లక్ష్యాన్ని అయితే ఛేదించడం చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో మంచి పార్ట్నర్షిప్ రావడం, అదే పార్ట్నర్షిప్ను చివరి వరకే అయితే మన టీమిండియా బ్యాటర్లే తీసుకెళ్లడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో టీమిండియా మాత్రం అయితే అద్భుతం అంటే అద్భుతమైన విజయం అయితే సాధించి మరోసారి పాకిస్తాన్ మాత్రమైతే చిత్తు చిత్తుగా అయితే ఓడించడం జరిగింది. మరోసారి పాకిస్తాన్ పైన మన ఆధిపత్య పోరు అయితే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా కొన్ని మైనస్లు అయితే క్లియర్ కట్ అయితే కనిపించాయి. ముఖ్యంగా క్యాచ్లు వదిలేయడం, అదేవిధంగా ఫీల్డింగ్లో కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ఇదే మన పాకిస్తాన్ భారీ స్కోర్ చేయడంలో అయితే కీ రోల్ పోషించాయి. ఆ క్యాచ్లు పట్టుంటే ఫీల్డింగ్లో మిస్టేక్స్ చేయకుండా మాత్రమైతే పాకిస్తాన్ జట్టు వచ్చేసరికి 140, 150 లోపే అయితే కట్టడి చేసే అవకాశం అయితే ఉండేది. కాకపోతే మన ఫీల్డింగ్లో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి. ఈ మిస్టేక్స్ మాత్రం అయితే రాబోయే మ్యాచ్లు అయితే పూర్తి స్థాయిలో అయితే అధిగమించాలి. లేకపోతే అయితే భారీ నష్టం అయితే చేకూరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్రదర్శన మాత్రమైతే చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫీల్డింగ్లో, బౌలింగ్లో తప్ప ఈ రెండు విషయాలు టీమిండియా అయితే మెరుగుపరచాలి. అయితే ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన అభిషేక్ శర్మకు మాత్రమైతే మ్యాన్ ఆఫ్ మ్యాచ్ అవార్డు అయితే దక్కడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. అభిషేక్ శర్మ మాత్రమైతే ప్రతి ఒక్క బౌలర్ పైన చావగొట్టడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా అయితే అద్భుతమైన విజయం సాధించి సూపర్ 4లో అయితే తొలి విజయం అయితే నమోదు చేసింది. తర్వాత సూపర్ 4లో వచ్చేసరికి టీమిండియా రెండు మ్యాచ్లు అయితే ఆడబోతుంది. ఒక మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్ తోటి, మరొక మ్యాచ్ వచ్చేసరికి శ్రీలంకతోనే ఆడబోతుంది. ఈ రెండు జట్ల పైన టీమిండియా గెలిచి మాత్రం అయితే ఫైనల్లో అడుగు పెడుతుందా లేదా అయితే చూడాలి. మరి తర్వాత మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్తో అయితే టీమిండియా అయితే ఆడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.